పడుకున్నా కూడా శ్రీలత సందీప్ మాట్లాడుకున్న మాటలే గుర్తొస్తూ ఉంటాయి. ఎలా అయినా సరే ఈ రోజే సీతాకాంత్ని పైకి పంపించేసేయాలి అని. అయితే సీతాకాంత్ ఏమో అర్జెంటుగా నేను బెంగళూరు వెళ్ళాలని చెప్పని వెళ్ళిపోతూ ఉంటాడు. పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట రామలక్ష్మి. తనని గట్టిగా కౌగిలించుకుంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళండి, అసలు ముందు ఈ ఇల్లు దాటి మీరు బయటికి అడుగు పెట్టకండి అని. అదే ఎందుకు, పోనీ నువ్వైనా నాతో వస్తావంటే అది కాదండి, నేను చెప్పేది వినండి అని రామలక్ష్మి ఎంతగా చెప్పినా చెప్పడానికి ప్రయత్నించినా వినిపించుకోడు అనమాట. సరే నాకేదో ప్రమాదం ఉంది, నన్ను నేను చచ్చిపోతాను అంటున్నావు కదా, నాకు ప్రమాదం తలపెట్టే వాళ్ళు ఎవరో నీకు తెలుసు కదా, వాళ్ళు ఎవరో చెప్పు అంటూ నిలదీస్తాడు రామలక్ష్మిని సీతాకాంత్. అయితే శ్రీలత గుటకలు మింగుతూ ఉంటుంది, ఎక్కడ చెప్పేస్తాడో ఏమో అన్నట్టుగా. ఇలా కాదు, నా మీద ఒట్టేసి చెప్పు, నన్ను చంపేసే వాళ్ళు, నేను వాళ్ళ వల్ల ప్రమాదంలో పడతానని అంటున్నావు, వాళ్ళు ఎవరో చెప్పు అంటే ఒక్కసారిగా రామలక్ష్మి మౌనంగా అయిపోతుంది. చెప్పడానికి భయపడుతూ ఉంటుంది. చెప్పినా నమ్మడు సీతాకాంత్. అలాంటప్పుడు చెప్పి ఏం ప్రయోజనం అని, కానీ వెళ్ళనివ్వకుండా చేద్దాం అన్నట్టు ప్లాన్ వేసుకుంటూ ఉంటుందన్నమాట. అటు శ్రీలత గురించి నిజం చెప్పలేక, సీతాకాంత్ బయటికి పంపించలేక, తనకేమవుతుందో అని తనలో తానే మదన పడిపోతూ చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇలా సీతాకాంత్ కోసం కంగారు పడుతూ ఉన్న సీన్స్లో రామలక్ష్మి యాక్టింగ్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది రియల్గా.